హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకోవేది ఏంటంటే ఉత్తరాయణ పుణ్యకాలం 2024లో ఎప్పుడు మొదలవుతుంది అనేది తెలుసుకుందామండి. సూర్యుని యొక్క కదలిక ఉత్తరం వైపు నుంచి మొదలవడాన్ని ఉత్తరాయణ పుణ్యకాలంగా సూచిస్తారు. ధనుసు రాశిలోంచి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అని అంటాం కదండి. మరి ఈ మకర సంక్రమణం మనకి ఎప్పుడు జరుగుతుంది, ఉత్తరాయణ పుణ్యకాలము ఎప్పుడు మొదలవుతుంది అనేది తెలుసుకుందాము. ఉత్తరాయణ పుణ్యకాలము 2024లో జనవరి 15న అంటే పుణ్యకాలం వచ్చేసి 7 గంటల 15 నిమిషాల నుండి 5 గంటల 46 నిమిషాల వరకు ఉందండి. నిడివి వచ్చేసి 10 గంటల 31 నిమిషాలు. మకర సంక్రాంతి మహాపుణ్యకాలం వచ్చేసి 7 గంటల 15 నిమిషాల నుంచి 9 గంటల వరకు, నిడివి వచ్చేసి 1 గంట 45 నిమిషాలు. ఇక మకర సంక్రమణం జరిగేది ఎప్పుడు అనేది అంటే 14వ తారీఖున తెల్లవారుజామున, అంటే తెల్లవారితే 15వ తారీఖు అనగా మకర సంక్రమణం అనేది జరుగుతుందండి. మకర సంక్రమణం మనకి ఎప్పుడు జరుగుతుందంటే మకర సంక్రాంతి మొదలు 2 గంటల 54 నిమిషాలకు అనేది ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మనకి తెల్లవారుజామున, చెప్పాను కదండి, తెల్లవారితే 15వ తారీఖు అనగా మనకి మొదలవుతుంది. అయితే కొందరి ఆచారం ప్రకారం పెద్దలకు బట్టలు పెట్టుకోవడం కానీ, వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు అంటే చనిపోయిన వారికి నైవేద్యం పెట్టుకోవడం కానీ అలాంటివి చేస్తుంటారు కదా. బ్రాహ్మణులకి స్వయంపాకం ఇవ్వడం కానీ, లేకపోతే బ్రాహ్మణులకు భోజనం పెట్టడం కానీ చేయాలనుకుంటే మీరు 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పెట్టుకోవచ్చు.